హాయ్ ఎవ్రీవన్, ఈరోజు సోనియా ఎలిమినేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే సోనియా ఎలిమినేషన్ అనేది ఈరోజు నైన్ ఓ క్లాక్ మనం చూస్తాం కదా. ఆలోపు మనని మనం ఏంటి అంటే నాగార్జున గారు ఎలా ఫీల్ అయ్యారు, వాళ్ళను ఎలా కన్విన్స్ చేసి టోటల్గా ఆ అమ్మాయి కరెక్ట్ లేదు అని చెప్పడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేసి మరీ అమ్మాయిని ఎలి ఎలిమినేట్ చేశారు. ఒక రకంగా ఇది కరెక్టేనండి. నేను ఇదివరకు లాస్ట్ వీడియోలో చెప్పాను, మనము ఈ అంటే ఇది ఒక ప్లాట్ఫామ్ కదా, అంటే మన లైఫ్ని ఒక టర్న్ చేసే ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. ఈ ప్లాట్ఫామ్లోనే కాకుండా మామూలుగా మన ఇంట్లో ఫ్యామిలీలో కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటే కనుక ఎప్పటికైనా వాళ్ళది ఏ రో ఏదో ఒక రోజు తప్పకుండా బయటపడుతుంది. ప్రతి జీవితంలో ఇది బిగ్ బాస్ హౌజే మనం యాక్టింగ్ చేస్తే సరిపోతుంది అంటే ఎన్ని రోజులు యాక్టింగ్ చేస్తామో మన నేచర్ ఎప్పటికైనా బయటపడాల్సిందే. ఇలాంటిది ఇలా ఇలాంటిది చూసినప్పుడు ఒక రకంగా కొంతమందికి ఇన్స్పిరేషన్ అవ్వచ్చు, అంటే ఒక మంచి జరగడానికి ఛాన్స్ ఉంది, ఇలా ఉండకూడదు అని అనిపిస్తుంది అన్నమాట ప్రతి ఒక్కరికి. యాక్చువల్గానైతే నిన్న సోనియాది నాగార్జున చెప్పిన విషయం ఏంటి అంటే, ఈ అమ్మాయి ఏం గేమ్ ఆడకుండా వాళ్ళిద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, పృథ్వీని నిఖిల్ని అని చెప్పేసి ఆ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ అవ్వడానికి, అంటే వాళ్ళను ఒప్పించడానికి ఒప్పించడానికంటే అది నిజమే, వాళ్ళకు అర్థం అవ్వడానికి మనకు ఒక గేమ్ కూడా ప్లాన్ చేశారనమాట. ఆ గేమ్లో దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఎవరు హీరో ఎవరు జీరో అని చెప్పేసి. హీరో జీరో ప్లేస్లో సోనియానేమో హీరోగా పెట్టింది పృథ్వీని, తర్వాత జీరోగా పెట్టింది మణికంఠను. సో ఇలా గేమ్ కంటిన్యూ అయిన తర్వాత నువ్వు అసలు ఏం గేమ్ ఆడట్లేదని నిఖిల్తోని కూడా చెప్పిస్తున్నారు, నాగార్జున గారు చెప్పిస్తున్నారు. అయినా కానీ ఇంకా క్లియర్గా బయటపడట్లేదు. ఆ విషయాన్ని బయటకు వచ్చేటట్టు ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టు చూస్తున్నారనమాట. ఇక ఈ బిగ్ బాస్ హౌస్లో నేను ఫస్ట్ నుంచి చెప్తుంది జెన్యున్గా ఆడేది ఆడుతున్నది కూడా కిరాక్ సీతానే. ఇక నిఖిల్ ఏమో గేమ్ స్ట్రాటజీ కంపల్స్ కంప్లీట్గా ఇందులో ఎలాగో విన్ అవ్వాలని, అంటే తన క్యారెక్టర్ బయటపడకుండా ఉన్నది ఉన్నట్టుగా ఆడకుండా ఆడేది నిఖిల్ అని చెప్పొచ్చు. మణికంఠ ట్రై చేస్తున్నాడు రెండు విధాలుగా, ఒక రకంగా గేమ్ ఆడడానికి ప్లస్ ఆయన నేచర్ని ఎలాగో ఇందాక మనం చెప్పుకున్నట్టు తప్పకుండా ఎవరి నేచర్ అయినా ఎప్పుడో ఒకరోజు మనకు బయటపడాల్సిందే, తప్పకుండా దాన్ని దాచిపెట్టలేమన్నమాట. ఈ విషయం తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఒక రకంగా సోనియా అనే అమ్మాయి ఒక రకంగా అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి, అంటే ఆమెకు గేమ్ ఎలాగో గేమ్ ఆడకపోయినా ప్రతి ఒక్కరు గేమ్ ఆడి గెలవలేరు కాబట్టి యంగ్ వాళ్ళతో చూస్తే ఈ అమ్మాయి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నట్టుంది, థర్టీ ఎయిట్ అలా చెప్తున్నారు.
సో వాళ్ళతో కంపేర్ చేస్తే ఈమె గేమ్ ఆడడం కష్టమే, కానీ ఆమె ప్రయత్నంలో గేమ్ ఆడకుండా ఎలాగో బిగ్ బాస్లో రానిద్దామంటే కాదు, గేమ్ కాకుండా ఆమె యాక్టివిటీ కాకుండా ప్రతిదీ ఎప్పుడూ ఒకరిని పోక్ చేస్తూ ఉంటుంది, ఒకరిని కామెంట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళు ని వీళ్ళు క్లియర్గా ఉన్న వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేస్తూ ముందుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె మీద పాయింట్అవుట్ చేసి చెప్పడం నిన్న నాగార్జున గారు అడిగిస్తు అడిగి చెప్పిస్తున్నారు, ఎవరు ఎలా ఎవరు ఎలా అని ప్రతిదీ అడిగి చెప్తున్నారు. విష్ణు గురించి మాట్లాడుకుంటున్నట్టయితే విష్ణు ఏం చెప్తుంది, నిఖిల్ని ఒక రకంగా కామెంట్ చేసింది కూడా వీడియో ఏ వేసి చూపించారు నాగార్జున. సో వేసి చూపించిన తర్వాత కొంచెం రియలైజ్ అయ్యి సారీ చెప్పి చెప్పింది కూడా. కొంచెం నాగార్జున గారు సపోర్ట్ చేయడం మూలాన ఆమె కొంచెం ఓవర్గా చేసింది ఈ వీక్లో అని అనిపించింది. స్టార్టింగ్లో కొంచెం సైలెంట్గా ఉంది, కానీ డేస్ మారిన కొద్ది వీక్లీ నాగార్జున గారు చేసే సపోర్ట్ వలన ఆమె కొంచెం ఓవర్గా చేసినట్టు అనిపించింది. అది నాగార్జున గారికి కూడా అర్థమయ్యి ఆమె మైనస్లు కూడా చూపించారనమాట. ఆమె అలర్ట్ అవ్వడానికి కొంచెం ఆమె తప్పులను సరిదిద్దుకోవడానికి ఒక ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చారు. ఒక రకంగా ఇండైరెక్ట్గా బాగానే వార్నింగ్ ఇచ్చినట్టు ఇచ్చారనమాట. ఇక వీళ్ళిద్దరూ అంటే పృథ్వీ అంటే నాకు ఇప్పటి వరకు అర్థమైంది, యాజ్ ఆఫ్ now నాకు అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో విన్నరు ప్రజెంట్ సిచ్యువేషన్లో నాకైతే పృథ్వీ అనిపిస్తుంది. పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, గేమ్ అంటే ప్రాణం పెట్టి ఆడుతున్నాడు. నబీల్ కూడా బాగా ఆడుతున్నాడు, కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్నవి పాపం అందరూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండలేరు కదా, కష్టపడి ఆడుతున్నాడు. అబ్బాయి కూడా సపోర్ట్ చేయొచ్చు, టాప్ సెకండ్లో ఉండొచ్చేమో మేబీ. పృథ్వీ అయితే ఇప్పటి వరకు అనిపించింది మాత్రం పృథ్వీ ఫస్ట్ పొజిషన్లో ఉంటాడు అని అనిపించింది. ఇక నిఖిల్ ఏమో ఇప్పటి వరకు అయితే గేమ్ చాలా మంచి టాలెంట్ ఉన్న అతను, కాకపోతే ఈ సోనియా చేయడం మూలాన ఆయన కొంచెం ఒక రకంగా ఓట్స్ వైజ్గా అవ్వచ్చు, ఏ విధంగానైనా ఒక స్టెప్ తక్కువనే ఉన్నట్టు పృథ్వీతో కంపేర్ చేస్తే అనిపిస్తుంది. పృథ్వీ నిఖిల్ చీఫ్ అవుతున్నాడు కాబట్టి సేవ్ అవుతున్నాడు. ఇక ఇప్పుడు అంటే ఎవరు కూడా నామినేట్ చేయకుండా ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా అవుతున్నాడు. ఇన్ కేస్ అలా చీఫ్ పొజిషన్ నుంచి పక్కకు వస్తే కనుక తప్పకుండా కా నామినేషన్ చేస్తారనమాట. ఈ వీక్లో జరిగే ఛాన్స్ ఉంది అని అనిపిస్తుంది నాకు. నెక్స్ట్ ఇంకా వెళ్ళేది ఎవరి గురించి, నైనిక సో సో నార్మల్గా ఆడుతున్నది. ఆమె డాన్సర్ అయినా కానీ పెద్దగా డాన్స్ ఏం చేయట్లేదు. విష్ణు సంగతి ఏమో పులిహోర కలుపుతుందంటే పృథ్వీ కంటే ఈమెనే కొంచెం ఓవర్గా చేస్తుందేమో అనిపిస్తుంది, అదంతా యాక్టింగ్ ఏమో అని అనిపిస్తుంది. అంటే ఈమె ఓకే జెన్యున్గానే ఉంది కానీ పృథ్వీ అలా లేడు అని అనిపిస్తుంది. చూద్దాం ముందు ముందు. అంటే ఇప్పుడైతే సోనియా ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి ఇంకా చాలా అందరి ఎక్స్పెక్టేషన్, జనాల ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే పృథ్వీ విష్ణుది కొంచెం అది రొమాన్స్ రొమాన్స్ లాంటిది ఆ మాట అనొద్దు, కానీ అలాంటిది చూద్దామనే ఇంట్రెస్ట్ ఎక్కువ అనిపించ ఉన్నది జనాల్లో. సో జో సోనియానైతే ప్రజెంట్ తీసివేశారనమాట. ఇక గేమ్ అనేది పర్ఫెక్ట్గా ఆడతారు వీళ్ళిద్దరూ అని నేను అనుకుంటున్నాను, నిఖిల్ ప్లస్ పృథ్వీ. ఇంకా నబీల్ అయితే ఓన్ టాలెంట్. ఇక ఆదిత్య ఓం గురించి మాట్లాడినట్టే ఆయన ప్రయత్నం అతను చేస్తున్నారు. కాకపోతే ఇంకా గేమ్ వైజ్గా ఓకే, మనం ఎలాగో ఏజ్ కాబట్టి కొంచెం మనం తగ్గించే, అంటే ఎవరైనా అంతే కదా, ఏజ్ వైజ్గా ఆడలేరు వాళ్ళతో కంపేర్ చేస్తే. సో ఆదిత్య ఓం విషయం అది అనమాట. టోటల్గా సోనియా ఎలిమినేట్ అయిపోయింది. ఒక రకంగా అందరూ జనాల్లో ఇంప్రెషన్, ప్రతి ఒక్కరి కామెంట్ ఏమంటే పర్ఫెక్ట్గా చేస్తారు, పర్ఫెక్ట్గా చేశారనే కామెంట్సే వస్తున్నాయి. ఎందుకంటే ఆమెకి ఏం టాలెంట్ లేదు, కంటెంట్ ఒక డాన్సర్ కాదు, ఒక సింగర్ కాదు, ఎలాంటిది లేకుండా ఊరికనే బిగ్ బాస్లో రాణిస్తే బిగ్ బాస్ వాళ్ళని పిచ్చోళ్ళు అనుకుంటారు జనాలంతా, ఏం చేస్తున్నారని చెప్పేసి. ఇది కరెక్ట్ డెసిషన్ అనే నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇంకా యష్మి విషయానికి వస్తే కూడా అమ్మాయి కొంచెం అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు గట్టి గట్టిగా అరుస్తుంది, కానీ ఆమె గేమ్ ఆమె కరెక్ట్గానే ఆడుతుంది అనిపిస్తుంది. కొంచెం మరి కన్నింగ్తనము నాక్తనము ఉంటేనే అక్కడ బ్రతకొచ్చు. సో కానీ క్లియర్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉన్నది కిరాక్ సీతనే. అలా ఉండడం మూలాన లైఫ్ లాంగ్ మనము విజయం పొందుతూనే ఉంటాము. ఇలా కన్నింగ్ కన్నింగ్గా ఉంటే ఎప్పుడో ఒకసారి తప్పకుండా పడిపోవాల్సిందే. ఇది ఒకటి నేను చెప్పదలుచుకున్నాను. బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ప్రతిదీ వాళ్ళు మనకు చూపించింది మాట్లాడడం కంటే అది మన నిజ జీవితంలో ఎంతవరకు యూజ్ అవుతుంది అనేదే నేను మాట్లాడతాను. చూడండి, ఇలాంటి వీడియోస్ వెంట వెంట అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా చూడండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని.